హైడ్రాపై సిపిఐ ఎమ్మెల్యే Kunamneni Sambasiva Rao కీలక వ్యాఖ్యలు చేశారు. హైడ్రా అంటే ఎంటర్ the డ్రాగన్ అనే పదం విన్నామని, ఆ ప్రణాళికతో ఉపయోగించకపోతే హైడ్రా డ్రాగన్ అవుతుందన్నారు కూనంనేని. కూనంనేని వ్యాఖ్యల పూర్తి సారాంశం మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
సార్, ఎట్లా చూస్తారు ఈ కూల్చివేతలు అనేవి జరుగుతూ ఉన్నాయి హైడ్రా పేరుతో? పెద్దోళ్ళతో పాటు చిన్న వాళ్ళ గుడిసెలు కూడా కూలగొడుతున్నారు, చెరువుల ఆక్రమణ సంరక్షిస్తామంటూ ప్రభుత్వం చెప్తుంది. ఎలా చూస్తారు హైడ్రాని?
హైడ్రా అనే పేరే ఒక ఒక భయానకంగా అనిపిస్తుంది మాకు. ఎందుకంటే హైడ్రా అనగా డ్రాగన్ అనే పేరు వినిపిస్తుంది. ఆ డ్రాగన్ అనేది పెద్దాళ్ళకి అనిపించాలి, పెద్దాళ్ళ గుండెల్లో ఆ భయం ఉండాలి, కానీ చిన్నాళ్ళకి భయం వస్తుంది. అందుకని మేము ఏమంటున్నామంటే చిన్న వాళ్ళందరికీ ఒక మేము భరోసా ఇస్తున్నాం, మీ జోలికి రాము. ఒకవేళ తప్పనిసరి వాటిని చెరువులుగా మేము చేయాలనుకుంటే మిమ్మల్ని ఖాళీ చేయించవలసిన పరిస్థితి వస్తే మీకు మేము ప్రత్యామ్నాయం చేస్తామని చెప్పాలి. నెంబర్ వన్ చిన్నాళ్ళకి. మధ్యతరగతి వర్గీయులు ఉన్నారు, కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. కొనుక్కున్న వాళ్ళకి మీకు ఇబ్బంది ఉండదు, మీరు కొనుక్కున్నారు కాబట్టి మీకు వేరేగా మేము చూపెడతాం అంటూ ఆ కొనే క్రమంలో వాళ్ళకి పర్మిషన్లు ఎవరిచ్చారు? కింద మున్సిపాలిటీలు, రెవెన్యూ, బిల్డింగ్ డిపార్ట్మెంట్లు, ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్, అలాగే అంతిమంగా మంత్రులు కూడా రా అప్పుడున్న మంత్రులు కూడా పర్మిషన్ లేకుండా, అంటే పెద్ద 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 వాటికి సంబంధించి వాళ్ళ పర్మిషన్లు కూడా ఉన్నాయి. వాళ్ళందరిపైన చర్యలు తీసుకోకుండా వీడు అమాయకంగా కాస్త కష్టపడి సంపాదించుకుని రోజు రోజు పైసా పైసా కూడబెట్టుకుని సంపాదించుకుని ఆ భూమి కొనుక్కు ఆడు భూమి కొనుక్కుని ఇల్లు కట్టుకుంటే వాడు ఇల్లు కూలగొట్టడం వలన మీకేం పెద్ద ఉపయోగం ఉండదు. అందువలన పేదవాడికి, మధ్యతరగతి వర్గీయుడికి భరోసా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రతిపక్షాలను టార్గెట్ చేస్తూ వాళ్ళ ఆస్తుల మీదనే కన్నేశారు తప్ప మిగతా వాళ్ళ జోలికి వెళ్ళట్లే. ప్రభుత్వంలో కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళ జోలికి వెళ్ళట్లే. సీఎం కూడా చెరువుల సంరక్షణకు వెనక్కి తగ్గలేదా లేదన్నారు తప్ప ఎలాంటి ప్రోటోకాల్ ప్రకారం కూల్చివేతలు స్టార్ట్ చేస్తున్నారని చెప్పలేదు కదా, దాన్ని ఎట్లా చూస్తారు?
అదేమి అట్లా కాదు, మొదలైంది కదా ఇప్పుడే, ఇంకా టైం ఉంది చూడాలి. వారి మీద వెళ్ళారా వీరి మీద అనేది కాదు. మరి దానం నాగేందర్ ప్రభు ప్రభుత్వంలో ఉన్న ఆయనే కదా, అదే పద్ధతుల్లో ఇంకా టైం ఉంది. అందుకని మేము ఏమంటున్నామంటే క్లారిటీగా ఒక స్టేట్మెంట్ ఇవ్వమంటున్నాం. ఇటువంటి వాటిలో బాగా యాక్టివ్, సూపర్ హైపర్ యాక్టివ్ ఆయన. ఆయన నాకు తెలిసి వెళ్ళిపోతూనే ఉంటాడు. ఆయన్ని కరెక్ట్గా చూజ్ చేసుకున్నాడు ఆయన, మన రేవంత్ గారు. అందుకని ఇవాళ రంగనాథ్ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, అది మల్లారెడ్డా లేకపోతే ఓవైసీనా ఎవరి కూడా మేము స్పేర్ చేయమని పేర్లతో కూడా చెప్పాడు ఆయన. అందువలన అంతా సమంగానే జరుగుతుందని భావిస్తాం, జరగాలని కోరుకుందాం. జరగనప్పుడు ఇంక టైం ఉంది కదా.
అంటే మీరు చేసిన వ్యాఖ్యలు రుణమాఫీ మీద ప్రభుత్వం మీద సిపిఐ ఏమైనా రివర్స్ గేర్ తీసుకుందా? రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వము క్లారిటీతో లేదని అన్నారు, ఏం చెప్తారు రుణమాఫీకి సంబంధించి?
ఇప్పుడు కూడా మేము ఏమంటున్నామంటే అమలు ఎలా చేయాలనే దగ్గర ఇంకా క్లారిటీ లేదనేది మా అభిప్రాయం. ఒకవేళ డబ్బు లేదు ప్రభుత్వం దగ్గర.
ఎవరైతే పెద్దలు ఉంటారో వారు అక్రమ కట్టడాలు డెఫినెట్గా కూల్చాల్సిందే. అదేవిధంగా రాష్ట్రంలో రుణమాఫీకి సంబంధించి కూడా ప్రభుత్వం ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. డెఫినెట్గా ప్రజల పక్షాన నిలబడాల్సి వచ్చినప్పుడు డెఫినెట్గా సిపిఐ ప్రజల పక్షానే పోరాడుతుందంటూ కూడా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి Kunamneni Sambasiva Rao చెప్తున్నారు. కెమెరామెన్ శేషుతో విద్యాసాగర్, TV nine, Hyderabad.